జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభములు తెలియజేస్తున్నా. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం విందమా, క్రీస్తు బోధ విందమా. దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథము నుండి దేవుని వాక్యం, బైబిల్ గ్రంథము నుండి దేవుని వాక్యం, సృష్టికర్తన దేవుని బోధ విందమా. దేవుని బిడ్డలారా, చూడండి వాక్యం. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము ఒకటి వచనము రెండో వచనం చదవండి, ధ్యానించండి, ఆలోచించండి. విశ్వాసానికి కర్త అయిన యేసు వైపు చూసి ఓపికతో పరిగెత్తండి. దేవునికి మహిమ కలుగునుగాక. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము ఒకటో వచనము రెండో వచనం. విశ్వాసానికి కర్త అయిన యేసు వైపు చూసి ఓపికతో పరిగెత్తండి. ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుని వాక్యము సెలవిస్తుంది. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు బతికున్న మనుషులందరికీ కూడా, ఈరోజు బతుకున్న భూలోకంలో బతుకున్న స్త్రీ పురుషులందరికీ కూడా విశ్వాసానికి కర్త అయిన యేసు వైపు చూడాలి. లోకం వైపు చూడకూడదు. లోకముల వస్తువుల వైపు చూడకూడదు. లోకముల కార్ల వైపు చూడకూడదు. బైకుల వైపు చూడకూడదు. లోకముల బట్టల వైపు చూడకూడదు. బంగ్లాల వైపు చూడకూడదు. లోకముల భూములు ఆస్తుల వైపు చూడకూడదు. బంగారు నగల వైపు చూడకూడదు. ఈ లోకం వైపు చూడకూడదు చూడకూడదు. ఎవరు? విశ్వాసి. వాళ్ళు స్త్రీ అయినా పురుషులైనా ప్రభువైన యేసుక్రీస్తు నమ్ముకున్న విశ్వాసి, ప్రభువైన యేసుక్రీస్తును ఆరాధిస్తున్న విశ్వాసి, ప్రభువైన యేసుక్రీస్తును ప్రార్థిస్తున్న విశ్వాసి, ప్రభువైన యేసుక్రీస్తును ఆరాధిస్తున్న విశ్వాసి విశ్వాసి లోకం వైపు చూడకూడదు, లోకాశలు చూడకూడదు. ప్రభుని యేసు వైపు చూడాలి. ప్రభుని యేసుక్రీస్తు భూమిని ఆకాశముని కలుగజేసిన దేవుడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల కిందట సాధారణ మానవ శరీరము ధరించుకొని లోకానికి రక్షకుడిగా, సర్వ శరీరానికి రక్షకుడిగా ఈ లోకంలో పుట్టి అనేక సూచక్రియలు, మహాత్మక్రియలు, అద్భుతాలు, సూచక్రియలు, అనేక స్వస్థతలు చేసిన యేసు ప్రభు ప్రపంచ మనుషులందరి దోష పాపముల కొరకు, భూలోకముల మనుషుల పాప దోషముల కొరకు, అతిక్రమల కొరకు ప్రభుని యేసు క్రీస్తు దేవుడు ఏ పాపము లేని పరిశుద్ధమైన యేసు ప్రభు దేవుడు సిలువకు అప్పగించుకున్నాడు. సిలువలో మరణించిన యేసు వైపు చూడండి. ప్రభుయేసు క్రీస్తు కల్వరి సిలువలో వేలాడిన యేసుక్రీస్తు దేవుని వైపు చూడండి. యేసు ప్రభు నీ కొరకు నా కొరకే సిలువ మరణము. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభుయేసు క్రీస్తు సిలువలో ఎలాగా ఉన్నాడండి? ప్రభుయేసు క్రీస్తు సిలువలో వేలాడుతూ మరి తలకు ముళ్ళ కిరీటం, రెండు చేతులు చాపి సిలువలో మేకులు, కడుపులో బల్లెపోటు, పాదాల్లో మేకులు. ప్రభునేసుక్రీస్తు బరే బత్తెలుగా ఉన్నాడు సిలువలో. ప్రభునేసుక్రీస్తు చేతులు ఏమైనా ఉందా?
గాయపడిన రెండు చేతులు, కడుపులో గాయం, తలకు ముళ్ళ కిరీటం, పాదాలకి గాయం. ప్రభువైన యేసుక్రీస్తు నీ కొరకు నా కొరకు ఒక రక్త చుక్క, ఒక రక్త బొట్టు దాచుకోకుండా మన పాప దోషముల కోసం యేసుక్రీస్తు దేవుడు పరిశుద్ధమైన రక్తము చిందించిన భూలోకంలో మనుషులందరి కొరకు. కనుక ఆ సిలువ వైపు చూడి, సిలువ మరణం వైపు చూసి భూలోకంలో స్త్రీ పురుషులందరూ మారు మనస్సు పొంది రక్షణ పొందండి. దేవునికి మహిమ కలుగునుగాక. బాప్తిసం పొందండి. ప్రభువైన యేసుక్రీస్తుని అడిగి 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 అలిసిపోతున్నారండి. ఉపవాస ప్రార్థన పండుగలు, ఉపవాస ప్రార్థన కూడికలు, ఉపవాస ప్రార్థన ఉజ్జీవ కూడికలు, రకరకాల టైటిల్ పెడుతున్నారు. దేవుని సేవకులు, తెలివి జ్ఞానం లేని సేవకులు. బైబిల్ ట్రైనింగ్ చేసినా మేము బైబిల్ ట్రైనింగ్ చేసినామంటారు. బైబిల్ ట్రైనింగ్ చేస్తే ఏం లాభం అండి? ఏమైనా వాక్యం తెలుస్తానికి? ఉపవాస ప్రార్థనలు చేసి యేసు ప్రభుని గోజాడి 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 అడిగి అడిగి ఏడిసి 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 అడిగి అడిగి అలిసిపోతున్నారండి. ఏమిటి కొరకు? లోక కోరికల కొరకు, లోకముల అక్కర్ల కొరకు, లోకముల అవసరతల కొరకు, లోకముల కొరతల కొరకు ప్రభుని యేసుక్రీస్తుని అడిగి అడిగి అలిసిపోతున్నారు. ప్రభు అన్నాడు కదా, అడగండి మీకు ఇవ్వబడును అని. అందుకే అడుగుతున్నారండి. ఉపవాస ప్రార్థన, విజ్ఞాప ప్రార్థన, రాత్రి ప్రార్థన, పగలు ప్రార్థన, ఎప్పుడు ప్రార్థన చేసినా లోక సుఖభోగముల కొరకే ప్రార్థన చేస్తున్నారు నాతోటి జత పనివారైన సేవకులు. తెలివి లేదు వాళ్ళకి. ప్రభునేసుక్రీస్తు ఒక రక్ రక్త చుక్క కూడా మిగిలిసుకోకుండా నీ కొరకు నా కొరకు కార్చలేదా? ఇంకా ఆయన దగ్గర ఏముంది చెప్పండి? ప్రభునేసుక్రీస్తు మానవుడిగా వచ్చాడు, మనిషి రూపం ధరించుకొని మన శరీరాల కొరకే కదా ప్రభునేసుక్రీస్తు తన రక్తము చిందించాడు. యేసుక్రీస్తు దేవుని వైపు చూడండి. ప్రభునేసుక్రీస్తు సిలువలో వేలాడిన యేసు వైపు చూసి రక్షణ పొందండి. భూలోకంలో మనుష్యులందరూ మారు మనస్సు పొందండి. భూలోకంలో మనుష్యులు కనుక దేవుని బిడ్డలారా, దేవుని సేవకులారా, సువార్తికులారా, ఏమైనా ఆలోచన కలిగి ఉన్నారా? ఈ లోకములో దేని కొరకు ప్రభునేసుక్రీస్తు? యేసుక్రీస్తు దేవుడు జాలి కలిగిన దేవుడు నీకు తెలియదా? యేసుక్రీస్తు దేవుడు ప్రేమగల దేవుడు నీకు తెలియదా? యేసుక్రీస్తు దేవుడు కనికరంగల దేవుడు నీకు తెలియదా? గోజాడిపించుకుంటాడా? ఉపవాసం ఉండి, ఉపవాసం ఉపవాసం ఉండి ఏడిసి ఏడిసి ప్రార్థన చేసి పెంచుకుంటాడా? నువ్వు బైబిల్ చదువుతున్నా ఏమన్నా యేసు ప్రభు ఎలాంటి కఠినస్తుడా? కాదు కదా. యేసుక్రీస్తు ప్రభు వారు కనికరంగలిగిన దేవుడని బైబిల్ చదువుతలేవా? సేవకుడా, సువార్తికుడా, సంఘ నాయకులారా, సంఘ పెద్దలారా, మారు మనస్సు పొందండి. ఉపవాస ప్రార్థనలు చేయకండి, ఉపవాస ప్రార్థన కూడికలు పెట్టకండి, ఉజ్జీవ కూడికలు పెట్టండి, ఉజ్జీవ కూడికలు పెట్టండి, సంఘ ఉజ్జీవ కొరకు పెట్టండి.
మనుషులు మారు మనసు కొరకు కూడికలు పెట్టండి. అంతేగాని ఇదేనండి ఉపవాస పండుగలు, ఉపవాస ప్రార్థనలు, మళ్ళీ బైబిల్ ట్రైనింగ్ చేసినాం, రెవరెండు, బిషప్, డాక్టరు, యాక్టర్ అని గర్వపడుతున్నారు సేవకులు. పెద్ద సేవకునని అతిశయపడుతున్నారు. తెలివే లేదు ఈరోజు బతుకున్న భూలోకమున్న సేవకులకి. ఈరోజు బతుకున్న నాతోటి జతపని వారికి ఒక్కరికి కూడా చదువులేదు, నాతో కూడా తెలివి లేదు, బుద్ధి లేదు, జ్ఞానం లేదు. ప్రభునేసుక్రీస్తుని ఏం అడగాలి, ఏం అడగకూడదు, ప్రభునేసుక్రీస్తుని ఏది అడగాలి, ఏది అడగకూడదని సేవకులకి తెలివి లేదు, విశ్వాసులకి తెలివి లేదు, సంఘ నాయకులకి తెలివి లేదు, భూలోకంలో బతుకున్న క్రైస్తవులకి బుద్ధే లేదు. దేవునికి మహిమ కలిగిన గాక. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం ఒకటి రెండో వచనం, విశ్వాసులకి విశ్వాసకర్త అయిన విశ్వాసకర్త విశ్వాసకర్త అయిన యేసు వైపు చూసి ఓపికతోనే పరిగెత్తండి. విశ్వాసములో, ప్రార్థనలో, భక్తిలో, ఆరాధనలో, సువార్త సేవలో ఓపిక ఓపికతో పరిగెత్తమని బైబిల్ సెలవిస్తుంది. చదువుతున్నారు పరిశుద్ధ గ్రంథం, బైబిల్ గ్రంథం. ఈ లోకంలో దేవుని బిడ్డలారా, అవిశ్వాసులైతే లోకం వైపు చూస్తారు, లోకం వస్తువుల వైపు చూస్తారు, లోకముల బంగ్లాలు, బట్టలు, ఈ లోకముల బంగ్లాలు, కార్లు, ఈ లోకముల ప్లాట్లు, భూములు, బంగారు నగల వైపు చూస్తారు. ఎవరు? అన్యులు, అవిశ్వాసులైతే. విశ్వాసి మారు మనస్సు పొంది ప్రభుయేసు నామములో బాప్తిసం పొంది పరిశుద్ధాత్మను వరమును పొంది ప్రత్యేకమైన జీవితము జీవించిన మనిషి, వాళ్ళ స్త్రీ అయినా పురుషులైన విశ్వాసి, యేసుక్రీస్తు దేవుని నమ్ముకున్న విశ్వాసి, యేసుక్రీస్తు దేవుని ఆరాధిస్తున్న విశ్వాసి, యేసుక్రీస్తు దేవుని నామాన్ని మహిమపరిచే విశ్వాసి, విశ్వాసిగా బ్రతకాల. కానీ లోకం వైపు చూడకండి, యేసుక్రీస్తు దేవుని వైపు చూడండి. ఆయన ప్రభువైన యేసుక్రీస్తు రెండో రాకడ త్వరగా రానంటున్నాడు. ఆకాశం వైపు చూడండి, యేసుక్రీస్తు మేఘారుడై వచ్చుచున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు త్వరగా రానంటున్నాడు, త్వరగా రాబోతున్నాడు. కనుక ప్రతి దినము విశ్వాసి ఆకాశం వైపు, యేసుక్రీస్తు దేవుని వైపు చూడాలి. నా ప్రభు ఎప్పుడు వస్తాడు, నేను ఎప్పుడు ఎత్తబడాలి, ప్రభువైన యేసుక్రీస్తుని ఎప్పుడు చూడాలి, ప్రభువైన యేసుక్రీస్తుని రాజ్యానికి ఎప్పుడు నేను యేసుని కలుసుకొని ఎత్తబడాలి పరలోక రాజ్యానికి అని ఎదురు చూస్తుండాలి. ప్రభువైన యేసుక్రీస్తు త్వరగా రానంటున్నాడు, ప్రభువైన యేసుక్రీస్తు త్వరగా రాబోతున్నాడు. కానీ దేవుని బిడ్డలారా, ఈ లోకములో మనుషులందరూ చూడండి, భూలోకంలో స్త్రీ పురుషులు చూడండి, సేవకులమని మనం గర్వపడుతున్నాం, దేవుని సేవకులం, దేవుని సేవకులమని.
ఆలోచన ఉందా? దేవుని సేవకులారా, బతుకున్న సువార్తికులారా, మారు మనసు పొందండి. యేసు వైపు చూడండి. యేసుక్రీస్తు దేవుని వైపు చూసి నడుచుకోవాలి. ఈ లోకంలో విశ్వాసిగా నడుచుకోవాలి, క్రైస్తవుడిగా నడుచుకోవాలి, ప్రార్థన పరుడిగా నడుచుకోవాలి, భక్తి పరుడిగా నడుచుకొని ప్రభుని మహిమపరచాలి. ఈ లోకముల సుఖభోగాలు కాదండి, సుఖ సంతోషాలు కాదండి. పరిశుద్ధ గ్రంథం బైబిల్ గ్రంథము చదువుతున్నారా? కనుక ఆది కాండం నుండి మలాకి వరకు పాత నిబంధన గ్రంథం, మత్తయి సువార్త నుండి ప్రకటన గ్రంథం వరకు కొత్త నిబంధన సంఘం, కొత్త నిబంధన బోధ, పాత నిబంధన బోధ, కొత్త నిబంధన బోధ. కొత్త నిబంధన బోధ నేర్పుతుంది, పాత నిబంధన బోధలు కాదండి. కొత్త నిబంధన బోధ, కొత్త నిబంధన బోధ. ప్రభువైన యేసుక్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం కొత్త నిబంధన సంఘం, సావాసములున్న నీవు నేను. కనుక క్రీస్తు బోధ వినండి, క్రీస్తు వాక్యముని గౌరవించి లోపడండి. దేవుని బిడ్డలారా, పాతాళము తప్పుతుంది, నరకము తప్పుతుంది, అగ్నిగుండం తప్పుతుంది, శ్రమలు తప్పుతున్నాయి. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు సెలవిస్తున్నాడు దేవుని వాక్యం. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం ఒకటో వచనం రెండో వచనం, విశ్వాసానికి కర్త అయిన యేసు వైపు చూసి ఓపికతో పరిగెత్తండి, ఓపికతో పరిగెత్తండి. ఈ లోకముల వైపు చూడకండి, లోకం వైపు చూడకండి, లోక వైపు చూడకండి, అవిశ్వాసాల వైపు చూడకండి, అన్యుల వైపు చూడకండి. విశ్వాసి, విశ్వాసైన నీవు, విశ్వాసైన నేను ప్రభు అయిన క్రీస్తు వైపు చూడండి, ప్రభు అయిన క్రీస్తు వైపు చూడండి. ప్రభు అయిన యేసు క్రీస్తు మహాదేవుడైండి, భూమి ఆకాశం కలిగే సృష్టికర్తన దేవుడైండి. ఈ లోకానికి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరములు ప్రభు అయిన యేసు క్రీస్తు శ్రమ పడింది చూడలేదా? ప్రభు అయిన యేసు క్రీస్తు శ్రమ పడింది చూడలేదా? దేవుని కంటే ఎక్కువ సుఖము అనుభవించాలనుకుంటున్న సేవకులు క్రైస్తవులు. కనుక మారు మనసు పొందండి. ప్రభు అయిన యేసు క్రీస్తు పన్నెండు మంది శిష్యులు కూడా ఎలాంటిగా శ్రమ పడ్డారు, ఎలాంటి ఇబ్బందులు పడ్డారు, కానీ విశ్వాసాన్ని కాపాడుకున్నారు, విశ్వాసములో అభివృద్ధి అయ్యారు, విశ్వాసములో వృద్ధి పొందారు. పన్నెండు మంది శిష్యులు ఎలాగ ఉన్నారండి? దేవుని బిడ్డలారా, బైబిల్ చదువుతున్నారా? ప్రతి దినము సేవకుడైనా, క్రైస్తవుడైనా, విశ్వాస అయినా, సంఘ పెద్దయినా, సంఘ నాయకుడైనా, స్త్రీలైనా, పురుషులైనా, భూలోకం బతుకున్న మనుషులందరూ కూడా మత్తయి సువార్త నుంచి ప్రకటన గ్రంథం వరకు దినాము నెమ్మదిగా చదవాలి, ధ్యానించాలి, ఆలోచించాలి. అర్థం కాకుంటే గదిలోనికి వెళ్ళి మోకరించి సృష్టికర్తన దేవుడు యేసు వైపు, ఆకాశ మహాకాశమందున్న దేవుని వైపు చేతులెత్తి అడగండి, ప్రభువానికి ఈ మాటలు అర్థం కాల, అర్థం చేసుకున్న జ్ఞానం తెలివి దయచేయండి అని ప్రార్థన చేయాలి. దేవుడే బయలుపరుస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, విశ్వాసానికి కర్తైన దేవుడు, విశ్వాసాన్ని బలపరిచే దేవుడు, విశ్వాసాన్ని కాపాడే దేవుడు, విశ్వాసాన్ని పరలోకము చేర్చే దేవుడు, విశ్వాసాన్ని నిత్య జీవము చేర్చే దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు. గనుక ఈ లోకంలో మనుషులందరూ కూడా విశ్వాసం, విశ్వాసం, విశ్వాసం కాపాడుకొని, విశ్వాసాన్ని భద్రపరుచుకొని మనము యేసుక్రీస్తు దేవుని వైపు చూడండి. సిలువలో వేలాడిన యేసు వైపు ఆయన ఎలాగున్నాడో చూడండి. కల్వరి శిలువలో క్రీస్తు నీ కొరకు నా కొరకు వేలాడిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన దేవుడు, పవిత్రమైన దేవుడు, నీతిమంతుడైన దేవుడు, నిజాయితీమంతుడైన దేవుడు యేసుక్రీస్తు దేవుడు ఎలాగున్నాడు? కల్వరి శిలువ వైపు చూడండి, ప్రభువైన యేసుక్రీస్తు వైపు చూడండి. రక్తం రక్తము కారుతూ బరే బత్తెలు ఉన్నాడండి సృష్టిని కలగజేసిన దేవుడు. దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఎలాగుంటున్నాడు చూస్తున్నారా? కల్వరి శిలువని చూస్తున్నారా? కల్వరి శిలువలో యేసు వైపు చూసి రక్షణ పొందండి. కల్వరి శిలువలో యేసు వైపు చూసి ఈరోజు బతుకున్న మనుషులందరూ మారు మనసు పొందండి, క్రీస్తుని ఘనపరచండి. దేవుని బిడ్డలారా, ఈ లోకం అశాశ్వతం, లోకమంతా అశాశ్వతం. భూలోకంలో బతుకున్న క్రైస్తవులకి అందరికీ తెలుసు, సూర్యుని కింద సమస్తము వ్యర్థము, వ్యర్థము, వ్యర్థమే అని అందరికీ తెలుసు. కానీ వ్యర్థమైన దానికోసమే ఏడిసి ఏడిసి ప్రార్థన చేస్తారు, ఎక్కెక్కి ప్రార్థన చేస్తారు, ఈ లోకముల కొరకే ప్రార్థన చేస్తారు. విశ్వాసములో ప్రభువా నన్ను నడిపించు, విశ్వాసగా బ్రతికించు, విశ్వాసగా జీవింపజేసి ప్రభువా విశ్వాసులకి తండ్రి అయిన అబ్రహామును కలుసుకోవాలి. విశ్వాసులకి తండ్రి అయిన అబ్రహాము పరదేశంలో ఉన్నాడు, ఆయన నేను కలుసుకోవాలని ప్రార్థన చేస్తున్నారా? అడుగుతున్నారు యేసు ప్రభుని, వేడుకుంటున్నారు యేసు ప్రభుని, మొరపెడుతున్నారు యేసు ప్రభుని. దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం బైబిల్ గ్రంథము చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం ఒకటో వచనము రెండో వచనం, విశ్వాసానికి కర్త అయిన యేసు వైపు చూసి ఓపికతో పరిగెత్తండి, ఓపిక పట్టండి, ఓపిక. ఈ లోకంలో శ్రమలు చూసి విశ్వాసంలో కోల్పోతున్నారు, ఈ లోకంలో ధనము చూసి విశ్వాసంలో కోల్పోతున్నారు, ఈ లోకంలో సర్వ సంపాదన చూసి విశ్వాసంలో పడిపోతున్నారు, చెడిపోతున్నారు మనుషులందరూ కూడా. కనుక దేవుని బిడ్డల, లోకం వైపు చూడకండి, ప్రభువైన యేసుక్రీస్తు వైపు, పరలోక రాజ్యం వైపు చూడండి, నిత్య రాజ్యం వైపు చూసి ప్రభుని మహిమపరచండి. ప్రభువైన యేసుక్రీస్తుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ప్రభువైన యేసుక్రీస్తు కృతజ్ఞత అర్పణలు అర్పించి ప్రభుని ఘనపరిచి లోకములో విశ్వాసిగా జీవించండి, విశ్వాసగా బ్రతకండి. దేవునికి మహిమ కలుగును గాక. వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.